నమస్తే, ముద్రాస్ గురించి చెప్తాను. మనం జనరల్గా డాన్సెస్లో, మెడిటేషన్ టైంలో, యోగా ప్రాణాయామాలు చేసే టైంలో హ్యాండ్ ఫింగర్స్ చేతి వేళ్లను డిఫరెంట్గా పెడతాం కదా, అవే ముద్రాస్. ఇన్ సాంస్క్రిట్ ముద్రాస్ అంటే జెస్చర్స్, ఒక సంజ్ఞ, ఎనర్జీ సీల్ అని అర్థం. ముద్రాలు బాడీ అండ్ మైండ్ ద్వారా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ను కనెక్ట్ చేస్తాయి. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటే spinal cord and brain. Mudras body, mind, బ్రెయిన్లో ప్రాణిక్ ఎనర్జీ ఫ్లోని బ్యాలెన్స్ చేస్తాయి. గర్భ ఉపనిషత్ అండ్ యోగా సైన్స్ ద్వారా మన చేతి ఐదు వేళ్ళు ఐదు పంచభూతాలను రిప్రజెంట్ చేస్తాయి. అవి space, air, fire, water and earth. ఆకాశము, వాయువు అంటే గాలి, అగ్ని, జలము, భూమి. ఈ ఐదు పంచభూతాలు నేచురల్ ఎలిమెంట్స్ ఫైవ్లో డిస్టర్బెన్సెస్, ఇంబ్యాలెన్స్ అంటే ప్రాపర్గా ఉండకపోతే మన ఇమ్యూన్ సిస్టంలో ప్రాబ్లమ్స్ వచ్చి డిఫికల్టీస్ వచ్చి డిసీజెస్కి దారితీస్తాయి. ఎందుకంటే ఈ పంచభూతాలు ఫైవ్ న్యాచురల్ ఎలిమెంట్స్ మన బాడీలో ఉన్న పంచ జ్ఞానేంద్రియాలు ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్తో కనెక్టింగ్లో ఉండి ప్రాణిక్ ఎనర్జీ ప్రాణశక్తిని బ్యాలెన్స్ చేస్తాయి. ఈ ఫైవ్ ఎలిమెంట్స్లో water seventy two percent, earth twelve percent, అగ్ని ఫోర్ పర్సెంట్, స్పేస్ అండ్ వాయు ఈచ్ సిక్స్ సిక్స్ పర్సెంట్గా మన బాడీలో జనరల్గా ఉంటాయి. ఈ పంచభూతాలు సమస్థితిలో బ్యాలెన్స్డ్గా మన బాడీలో ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇవి బ్యాలెన్స్ తప్పితే మన బాడీలో డిస్టర్బెన్సెస్ వచ్చి డిసీజెస్ వస్తాయి. సో అందుకని మనం ముద్రాస్ ద్వారా వాటిని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. మన చేతి వేళ్ళలో ఒక్కొక్క వేలు ఒక్కొక్క న్యాచురల్ ఎలిమెంట్ని రిప్రజెంట్ చేస్తుంది. లిటిల్ ఫింగర్ వాటర్ జలతత్వము, రింగ్ ఫింగర్ ఎర్త్ భూతత్వము, మిడిల్ ఫింగర్ స్పేస్ ఆకాశతత్వము, ఇండెక్స్ ఫింగర్ ఎయిర్ వాయుతత్వము, థమ్ ఫింగర్ ఫైర్ అగ్నితత్వము. ఈ న్యాచురల్ ఎలిమెంట్స్తో ఫింగర్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. స్కూల్స్లో మనము లిటిల్ ఫింగర్ చూపి ఎక్స్క్యూజ్ అడుగుతాము, అదే జలతత్వం లిటిల్ ఫింగర్ చిటికన వేలు. నెక్స్ట్ కోపం వస్తే వెంటనే చూపించేది చూపుడు వేలు, ఇండెక్స్ ఫింగర్ అగ్రెసివ్గా ఉంటుంది, అది వాయుతత్వం. మనం ఏదైనా లైక్ చేస్తే అట్రాక్ట్ అవుతాం, అది అగ్నితత్వం, థమ్ ఫింగర్ రేస్ చేస్తాం. నెక్స్ట్ రింగ్ పెట్టుకునేది భూమి, పెద్ద సైజులో ఉండే మిడిల్ ఫింగర్ ఆకాశం. ఈ చేతివేళ్లతో ముద్రాస్ పెట్టి కాసేపు మెడిటేషన్ డైలీ ప్రాక్టీస్ కొన్ని రోజులు చేస్తే బ్రెయిన్లో అన్యూజ్డ్ బ్రెయిన్ కూడా యాక్టివేట్ అయ్యి హెల్తీగా ఉండొచ్చు. ఈ పంచతత్వాలను బ్యాలెన్స్ చేయడానికి చాలా రకాల ముద్రాలు ఉన్నాయి. ముద్రాస్ని థెరపీగా, ట్రీట్మెంట్గా కూడా చేసుకొని చాలా వరకు వ్యాధుల నుండి బయటపడవచ్చు. ముద్రాస్ ద్వారా మెయిన్గా digestion, insomnia, tuberculosis, allergies, obesity, acidity, skin diseases ఇలా చాలా డిసీజెస్ క్యూర్ అవుతాయి. కానీ ఆ ముద్రాస్ని చాలాసేపు హోల్డ్ చేసి ప్రాక్టీస్ మిస్ అవ్వకుండా డైలీ చేయాలి. అప్పుడే మంచి బెనిఫిట్స్, బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
పంచతత్వాలను బ్యాలెన్స్ చేయటానికి మనకి ఓన్లీ థంబ్ ఫింగర్, బొటన వేలు ద్వారానే మిగతా తత్వాలని, మిగతా వేళ్ళని ప్రెస్ చేయటము లేదా టచ్ చేయటము లేదా వాటి బేస్ కింద పెట్టడము ద్వారా మనం పంచతత్వాలను బ్యాలెన్స్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మన బాడీలో జలతత్వం వాటర్ తగ్గితే ఇలా లిటిల్ ఫింగర్ బేస్ దగ్గర థంబ్ పెట్టి ఉంచితే జలతత్వం రేజ్ అవుతుంది. అదే వాటర్ బాడీలో ఎక్కువైతే ఇలా లిటిల్ ఫింగర్ని మడిచి థంబ్తో ప్రెస్ చేయాలి. అప్పుడు జలతత్వం బాడీలో తగ్గుతుంది. లేదా జలతత్వంని బ్యాలెన్స్ చేయాలంటే just little finger tip and thumb finger టిప్ని touch చేసి ఉంచితే ఆల్వేస్ వాటర్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సో ఇలా ఒక తత్వంని తగ్గించాలంటే ఫింగర్ని ప్రెస్ చేయాలి, పెంచాలంటే ఫింగర్ బేస్ దగ్గర, బ్యాలెన్స్ చేయాలంటే ఫింగర్ టిప్ దగ్గర థంబ్ని పెట్టాలి. మన బాడీలో ఒక్కొక్కసారి మల్టిపుల్ తత్వాలు ఇంబ్యాలెన్స్గా ఉంటాయి. అప్పుడు మనం రకరకాల డిఫికల్టీస్ ఫేస్ చేస్తాం. ప్రతి ప్రాబ్లంకి ముద్రాస్లో ఉన్న బేసిక్ రూల్ యూస్ చేసి ముద్రలు ఉన్నాయి. ప్రతి ముద్రకి ఒక పేరు, దానికి స్పెసిఫిక్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మన చేతి వేళ్లతో కూర్చొని ముద్ర పెట్టి జస్ట్ శ్వాసని అబ్జర్వ్ చేస్తూ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసి మన మైండ్ని, బాడీని, బ్రీత్ని కూడా హెల్తీగా ఉంచుకోవచ్చు. మీరు ఈ వీడియో కంప్లీట్గా చూస్తే కనుక మీ కమెంట్స్ అండ్ ఫీడ్బ్యాక్ని కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you.